మహాశివరాత్రి ఈరోజు మహాశివరాత్రి రోజు రాత్రి, ముఖ్యంగా అర్ధరాత్రి నిశిత కాలం అంటే సమయంలో అర్ధరాత్రి, దాన్ని నిశిత కాలం అంటారు. ఆ సమయంలో శివుడు అగ్నిస్తంభంగా ఆవిర్భవించిన సమయాన్నే లింగోద్భవ కాలం అంటారు. అది అర్ధరాత్రి సుమారు పన్నెండు తొమ్మిది నుండి పన్నెండు యాభై తొమ్మిది నిమిషాల వరకు ఆ పవిత్ర కాలం ఉంటుంది. ఆ సమయంలో శివలింగానికి అభిషేకం చేయడం అత్యంత పుణ్యఫలాన్ని ఇస్తుందని పురాణాలు చెప్తున్నాయి. బ్రహ్మ విష్ణువులకు కూడా తన గొప్పతనాన్ని తెలపడానికి శివుడు అగ్నిస్తంభంగా జ్యోతిర్లింగం ఉద్భవించిన సమయం. ఆ సమయంలో శివునికి రుద్రాభిషేకం, బిలవదళాలతో పూజించడం, పంచాక్షరి మంత్రజపం చేయడం చాలా విశేషం. ఆ సమయంలో శివుని ఆరాధిస్తే సకల దోషాలు తొలగి జన్మ జన్మల పాపాలు నశిస్తాయని నమ్మకం. అలాగే ఆ టైంలో మనం యోగం చేసుకుని ధ్యానం చేసుకుంటే మనమే శివ శివావతారం ఎత్తినట్టుగా చేసుకుంటే ఇంకా అద్భుతం. ఈ మహాశివరాత్రి ఎప్పుడు కూడా మాఘమాసంలో అమావాస్యకి ముందు రోజు శివరాత్రి వస్తుంది. అన్ని పండుగల్లోనూ చిట్ట చివరిది మహాశివరాత్రి కాబట్టి ఆడంబరాలు ఆర్భాటాలు లేని ఒకే ఒక్క పండుగ శివరాత్రి అన్నమాట. జన్మ మొత్తం మీద కూడా ఒక్కసారి అభిషేకం చేసినా కూడా శివ పూజ చేసినా మోక్షాన్ని అనుగ్రహించేది మహాశివరాత్రి. ఇక్కడ పాతాళం నుంచి అంతరిక్షం వరకు పద్నాలుగు లోకాలు ఉన్నాయి కదా. దీనికి ఆవలదైన బ్రహ్మాండం అంతా నిండి ఆ పైన కూడా వ్యాపించి ఆవిర్భవిస్తున్న స్ఫటికలింగం దర్శనమిస్తుందన్నమాట. దానిపై ఉన్న పున్నమి చంద్రుడి నుంచి అమృతధారలు కురుస్తున్నాయని ఆ మహాస్ఫటికలింగం అనంతం, అచలం, ఏకైకం, అదే శివరూపం అన్నమాట. రుద్రానువాకాలైన నమక చమకాలతో జపిస్తూ ధ్యానిస్తూ అభిషేకిస్తే మన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. ఇది మహాశివరాత్రి రోజునమాట. పరమేశ్వర స్వరూపం ఈ లింగమే. అంటే దీనికి జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అంటూ ఏముండవు. నిలువుగా గుడ్డు ఆకారంలో ఆవిర్భవించిన మహాస్ఫటిక లింగం విశ్వశక్తి అయిన ఆ నిరాకార బ్రహ్మం పరబ్రహ్మం తాలూకు సాకార దర్శనం అన్నమాట. ఇది నిర్లిప్తం, శుద్ధం, గుణదోషరహితం అనే గుణాలు లేనిది, నిరంజనం, నిర్వికారం. ఇప్పుడు నిర్గుణ పరబ్రహ్మే చిహ్నం అన్నమాట, ఎప్పుడు ఉంటుందన్నమాట. నిర్గుణ పరబ్రహ్మకు చిహ్నమే ఈ మహాశివరాత్రి నాడు ఆవిర్భవించే మహాలింగ స్వరూపంగా వేదోప వేదాల్లోను ఉపనిషత్తుల్లోను పురాణాలు వర్ణించే విశిష్ట పర్వదినమే మహాశివరాత్రి. అలాగే కలియుగంలో కైలాస ప్రాప్తి కలగాలంటే ఆ పరమశివుడు చెప్పిన సులువైన మార్గం ఏంటంటే పార్థివలింగారాధన. అంటే పార్థివ అంటే మట్టి కదా. మనం నిత్యం శివుణ్ణి రకరకాలుగా పూజిస్తుంటాం. కానీ కలియుగంలో సాక్షాత్తు ఆ పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనది, శ్రేష్టమైనది ఏంటంటే పార్థివలింగం, అంటే మట్టితో చేసిన శివలింగం. స్వయంగా పరమశివుడు శివపురాణంలో వివరించిన ఈ రహస్యం మనం ఏంటంటే యుగాల వారీగా శ్రేష్టమైన లింగాలు అని కృతయుగంలోనేమో రత్నలింగం అని, త్రేతాయుగంలో స్వర్ణలింగం అంటే బంగారం, ద్వాపర యుగంలో పాదరసలింగం అంటే రసలింగం, కలియుగంలో పార్థివ మట్టి లింగం అట.
శివరాత్రి అంటేనే మనసుని మనస్సును శుద్ధి చేసుకోవడం, సత్యం వైపు జాగృత కలిగటం, అంటే సత్యంగా ఉండటం, ఇంద్రియాలను నియంత్రించడం, మనలోని పరమాత్మను ధ్యానించడం అట. శివం అంటేనే మేలు, శుభం, శాంతి అని. మేలు, శుభం, శాంతి. శివుడిని ఆరాధించడం అంటే త్యాగం, జ్ఞానం, కరుణ, సమత్వం వంటి గుణాలు మనలో పెంచుకోవడం అట. శివరాత్రి అంటే పర్వదనాన్ని మనం గుర్తు ఏం గుర్తు చేస్తుందంటే బయట మనిషి బయట ప్రపంచాన్ని జయించే ముందు తన మనసును జయించాలని. అంటే శివుని పూజించడం అంటే అంటే దేవుణ్ణి కాదు, మనలోని మంచిని మేలుకొలపటం అని. శివభావన పెరిగితే మనిషి మంచివాడవుతాడు, మంచివాడు పెరిగితే సమాజం పవిత్రమవుతుంది. కాబట్టి శివరాత్రికి మన మనస్సు మనలోనే శివుణ్ణి మేలుకొల్పాలి. శివుడికి ప్రతిరోజు అభిషేకం చేయొచ్చు, కానీ మామూలు రోజుల్లో సాయం సంధ్యా సమయంలో లోపుగాను మార్నింగ్ పొద్దుటే అభిషేకాలు ముగిసిపోతాయి. కానీ మహాశివరాత్రి నాడు మాత్రం అర్ధరాత్రి వరకు కొనసాగుతాయి. కొంచెం నీరు నెత్తిన పోసినంతనే కూడా సంతోషించిన సకల శుభాలు ప్రసాదించే భక్త సులభుడు శివుడు. శివుడు అంటేనే భోలా శంకరుడు. నేను ఏ పూజలు పునస్కారాలు చేయలేనయ్యా, నేను ఏది చేస్తే అదే నా పూజగా భావించయ్యా అన్నా సరే దానికేముంది అలాగే అని ఆయన ఆ ప్రసన్నత కని కురిపించే భోలా శంకరుడు ఆయనమాట. ఆయన భక్తులు నిరా నిరాడంబరులే. ఏ వేదాలు ఎరగని సాలీడు, ఏ శాస్త్రాలు చూసి ఉండని కాలసర్పం, ఏ విద్యలు అభ్యసించి ఉండని ఏనుగు, ఏ మంత్రం తంత్రాలు ఎరగని చెంచు కన్నప్ప, వారెవరూ కూడా శివకటాక్షానికి అందరూ అటువంటి వాళ్ళైనా అను అర్హులయ్యారు కదా. భక్తులను అనుగ్రహించి వరాలు ఇచ్చే విషయంలో మాత్రం శంకరుడు చూపే ఆడంబరం, ఔదార్యం సాటిలేనివి. అలాగే అలకాధిపతి అంటే కుబేరుడు అష్టైశ్వర్యాలు పొందాడంటే కూడా ఈ ఆదిభిక్షువు పెట్టిన భిక్ష అని. అంటే తన ఆలాహలం గొంతులో నింపుకున్నాడు, కానీ అలా అమరులకు అబ్బిన అమృతపాశన తన ఔదార్య ఫలమే కదా. అమృతం అందరూ కూడా వచ్చి పొందారంటే ఈయన ఆలాహలం మింగాడు కాబట్టి కాబట్టి అటువంటి శివుణ్ణి మనం ఆ దేవుదేవ ఆది దేవుణ్ణి అనుగ్రహం పొందేందుకు అనువైన రోజు మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే కూడా పగలంతా ఉపవాసం ఉండి ఇంద్రియాలను జయించి శక్తి వంచన లేకుండా త్రికరణ శుద్ధిగా నన్ను ఆరాధిస్తారో వారికి సంవత్సరం అంతా నాకు పూజ చేసిన ఫలితాన్ని ఇస్తానని శివుడు స్వయంగా బ్రహ్మతో చెప్పాడనమాట. అట్లా సంవత్సరానికి ఒక్కసారి వచ్చే మహాశివరాత్రి నాడు మాత్రమే భారీగా మనం చేయగలుగుతున్నాం. ఎటువంటి వారైనా కూడా మహాశివరాత్రి నాడు అర్చన చేసిన, స్వామిని దర్శించిన ఎంతో పుణ్యము ముక్తి ప్రసాదిస్తాడని ఆ శివరాత్రి మహాత్మ్యం శివరాత్రి మహాత్మ్యంలో చెప్తారు.
ఈ మహాశివరాత్రి మహాత్మ్యం గురించి అష్టాదశ మహాపురాణాల్లో అంటే అగ్ని, పద్మ, స్కాంద, శివ, గరుడ మొదలైన పురాణాల్లో ఈ శివరాత్రి పర్వదినం గురించి చెప్పారన్నమాట. వీటిలో తాత్పర్యం ఏం చెప్పారంటే, ఈ పర్వదినానికి సంబంధించిన అనేక కథలు పురాణాల్లో ప్రసిద్ధి చెందాయి. అసలు మాఘ బహుళ చతుర్దశి నాడే మహాశివరాత్రి పండుగను ఎందుకు చేసుకోవాలి అన్న ప్రశ్నకు సమాధానంగా మనకు ఒక కథ కనిపిస్తుంది కదా. ఒకసారి బ్రహ్మ దేవతలతో సహా సమస్త సమస్త సృష్టి ప్రళయంలో లీనమైపోయింది. ఆ సమయంలో కాత్యాయని దేవి సృష్టి బీజాలన్నిటినీ కూడా ఒక మహాపద్మంలో భద్రం చేసి ఆ పద్మాన్ని తన చేతిలో ధరించి పరమాత్మ ధ్యానం చేస్తుంది. ప్రళయ సమయం పూర్తయింది. తిరిగి మళ్ళీ సృష్టి చేయడానికి ఆ పరాశక్తి కాత్యాయని పరమశివుని ప్రార్థించింది. ఆ శక్తి ప్రార్థనను మన్నించి ప్రసన్నుడై శివుడు ఆమె ముందు ప్రత్యక్షమైనాడు. ఆ రోజు మాఘ బహుళ చతుర్దశమట. అప్పుడు కాత్యాయని మాత, ఓ పరమశివ, ఈరోజు మాఘ బహుళ చతుర్దశి, ఈ అర్ధరాత్రి రోజున నువ్వు ప్రత్యక్షమై అంధకార బంధురమైన ఈ రాత్రిని దివ్య తేజస్సుతో ప్రకాశింపచేశావు. కనుక ఈనాటి నుండి మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి పర్వదినంగా ప్రసిద్ధి చెందుతుంది అని ఈ రోజున ఉపవాసం ఉండి నీవు సాక్షాత్కరించిన అర్ధరాత్రి సమయంలో నిన్ను పూజించి వాళ్ళు ఇహపర సౌఖ్యాలను అనుభవిస్తారన్నది శివుడు తథాస్తన్నాడనమాట. అప్పటి నుండి మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి పర్వదినంగా పేరొందింది. ఇది ఇంకో కూడా ఇంకో కథ కూడా ఉంది, ఇది పురాణాల్లో అన్నమాట. మహాశివరాత్రి పర్వదినం ఎవరైతే ఉపవాసం ఉండి ఇంద్రియాలను జయిస్తే శక్తి వంచన లేకుండా త్రికరణ శుద్ధిగా నన్ను ఆరాధిస్తారో అట్లా సంవత్సరం అంతా నాకు చూ పూజ చేసిన ఫలితాన్ని ఇస్తాను శివుడు స్వయంగా బ్రహ్మతో చెప్పాడు అనుకున్నాం కదా. అట్లా జన్మానికి ఒక శివరాత్రి అనే సామెత లోకంలో ప్రచారంలో ఉందన్నమాట. లోకంలో ఇలా కూడా అంటాం, చక్కగా ఆనందం గడిస్తే శివరాత్రి అంటాం, లేకపోతే కాలరాత్రి అని అంటాం కదా. ఈ ఈ ఋగ్వేదంలో రాత్రి సూక్తం అని ఒక సూక్తం ఉంది. ఆ సూక్తం రాత్రిని ప్రశంసిస్తుందన్నమాట. రాత్రి సమయం ఇంద్రియాలు సేద తీరడానికి అనువుగా ఉంటాయి కాబట్టి ఎవరికైనా వ్యాధిగ్రస్తులైనా కానీ శోకగ్రస్తులైనా కానీ తమ బాధను పోగొట్టుకోవడానికి అవకాశాన్ని ఇస్తుంది ఈ రాత్రి మాట. ఈ విధంగా రాత్రి ఆనందాన్ని కలిగిస్తున్న వల్ల రాత్రి రాత్రిని ఆనందదాయనిగా సూక్తం ప్రశంసించిందన్నమాట. శివరాత్రి రోజున ఎవరైతే శివుని పూజించి రాత్రి జాగరణ చేస్తారో వాళ్ళకి మళ్ళీ తల్లిపాలు త్రాగే అవకాశం రాదు. అంటే ఆ జీవుడికి మళ్ళీ జన్మ లేదని అర్థం అన్నమాట. ఉపవాసం అంటే కూడా భోజనం లేకుండా అలా కాదు, అన్ని భోగాలను విడిచి జీవాత్మ పరమాత్మ సమీపంలో ఉండటమే ఉపవాసం. ఉపవాసం అంటే భోజనం తినకుండా ఉండటం అని కాకుండా అన్ని భోగాలను విడిచి జీవాత్మని పరమాత్మ సమీపంలో ఉండటమే ఉపవాసం. అంటే మనం యోగం చేసుకుని పరమాత్మలో జీవాత్మని పరమాత్మలో ఉంచటమే అని వరాహోపనిషత్తు ఈ ఉపవాసానికి చెప్పింది అన్నమాట. ఈ ఉపవాసానికి అర్థం చెప్పింది.
ఉపనిషత్తు వేదాల ప్రకారం మనం ఇందాక చెప్పుకున్నాం. ఇక్కడ ఒక్కొక్క టైంలో ఒక ఒక కల్పంలో అంటే ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని ఇంకొక ఒక కల్పంలో కదా విశిష్టత చెప్పుకున్నాం లింగోద్భవం గురించి. ఒకానొక సమయంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరు గొప్ప అనే వివాదం తలెత్తింది కదా. ఆ సమయంలో ఈ వివాదాన్ని పరిష్కరించడానికి మహ పరమేశ్వరుడు మహాలింగ జ్యోతిస్తంభం రూపంలో వారి మధ్య మహోన్నతం మహోన్నతంగా వెలుస్తాడు. ఆ మహాలింగ జ్యోతిస్తంభం యొక్క ఆద్యంతాలు కనిపెట్టమని శివుడు బ్రహ్మ విష్ణువుకు చెప్తాడు. ఊర్ధ్వలోకాలకేమో బ్రహ్మదేవుడు ఆ తేజోమయ లింగ రూప అంతాన్ని కనిపెట్టడానికి ఊర్ధ్వలోకాలకు వెళ్తాడు. కానీ ఆ తేజోమయ లింగం యొక్క ఆ అంతాన్ని కనిపెట్టలేకపోతాడు అనమాట. ఆ సమయంలో బ్రహ్మకు మొగలి పువ్వు గోవు కనిపిస్తాయి. తాను తేజోమయ లింగం అంతాన్ని చూశానని శివుని ఎదుట సాక్ష్యం చెప్పమని బ్రహ్మ మొగలి పువ్వు గోవును కోరుతాడు. పాతాళానికి వెళ్ళి విష్ణువు తేజోమయ లింగం ఆరంభాన్ని కనిపెట్టడానికి పాతాళానికి వెళ్ళి ఆ మహావిష్ణువు ఆ లింగం యొక్క ఆదిని కనిపెట్టలేకపోతాడు. అదే విషయాన్ని విష్ణువు పరమేశ్వరుని విన్నవిస్తాడు. కానీ బ్రహ్మ మాత్రం తాను తేజోమయ లింగాన్ని అంతాన్ని కనిపెట్టానని అందుకు మొగలి పువ్వు గోవు సాక్ష్యమని చెప్తాడు. ఈ మొగలి పువ్వు అది నిజమే అని ఒప్పుకోగా గోవు మాత్రం శిరస్సుతో అవునని చెప్పి తోకతో కాదని చెప్తుంది. అలా అబద్ధపు సాక్ష్యం చెప్పినందుకు ఆనాటి నుంచి మొగలి పువ్వుకు పూజార్హత లేకుండా పోయింది. గోవు శిరస్సుతో అబద్ధం చెప్పి తోకతో నిజం చెప్పినందుకు గోవు తోకకు మాత్రమే పూజార్హత దక్కిందన్నమాట. బ్రహ్మకు శాపం అంటే ఈ మొత్తం ఘటనలో తాను అబద్ధం చెప్పడమే కాకుండా మొగలి పువ్వు గోవుల చేత కూడా అబద్ధం చెప్పించినందుకు శివుడు ఆగ్రహించి బ్రహ్మదేవునికి భూలోకంలో ఆలయాలు కానీ పూజలు కానీ ఉండవని శపిస్తాడు. అందుకే మన దేశంలో బ్రహ్మదేవునికి ఆలయాలు ఉండటం చాలా అరుదన్నమాట. విష్ణుమూర్తికేమో విశ్వం అంతా వ్యాపకత్వంగా నిజాయితీగా సత్యం పలికినందుకు శ్రీ మహావిష్ణువుకు పరమేశ్వరుడు విశ్వవ్యాపకత్వాన్ని ప్రసాదిస్తాడు. ఈ బ్రహ్మ ద్వారా సృష్టించిన ప్రాణికోటిని రక్షించే భారం, మోక్షాన్నిచ్చే అధికారం శ్రీ మహావిష్ణువుకు శివుడు ప్రసాదిస్తాడు. ఇవన్నీ లింగోద్భవ కాలంలోనే జరిగాయని కూర్మ, వాయు, శివపురాణాలు వివరించన్నమాట. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే తనను శపించినందుకు బ్రహ్మ కూడా శివుని ఎప్పుడు లింగ రూపంలోనే ఉంటామని శపిస్తాడు. అందుకే శివుడు ఎప్పుడూ లింగ రూపంలో దర్శనమిస్తాడనమాట. శివం అనే పదానికి శుభం అని అర్థం అని చెప్పుకున్నాం కదా. శివుడు అంటేనే శుభం. లోకాలన్నీ చల్లగా ఉండాలంటే సర్వంతర్యామైన శివుడు ఎప్పుడూ చల్లగా ఉండాలి. అందుకే శివుడు శిరసున గంగమ్మ ఉంటుంది. అలాగే శివలింగం పైన ఎప్పుడూ ధారాపాత్ర ఉంటుంది. ఆ ధారాపాత్ర నుంచి నిరంతరం జలధార శివుని అభిషేకం ఉంటుంది. అందుకే శివుడు అభిషేక ప్రియుడయ్యాడనమాట.
శివాభిషేకం జన్మరాహిత్యం అంటే మహాశివరాత్రి రోజు పరమేశ్వరుని ప్రార్థి పార్థివలింగాన్ని మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకంతో కానీ నమక చమకాలతో కానీ పురుష సూక్తం కానీ మంగళ ద్రవ్యాలతో అభిషేకిస్తే పాపాలు నశించి పుణ్యం లభిస్తుందని శివ మహాపురాణం చెప్తుంది. అలాగే మహాశివరాత్రి పర్వదిన రోజు ఈ లింగోద్భవ ఘట్టాన్ని ఎవరైతే వింటారో వారికి పునర్జన్మ ఉండదని స్కంద పురాణంలో వివరించన్నమాట. ఈ శివరాత్రి రోజు మనం కూడా ముక్కంటిని మనసారా అభిషేకం అర్చనతో పూజించి, అది చేయలేకపోయినా మనం యోగం చేసుకుంటే మనం అభిషేకం చేసినట్టే. ప్రాణాన్ని ఆపానాన్ని సమ మర్దన చేస్తే మనకి శివుడే మనం ఆజ్ఞాచక్రం దగ్గర సహస్రారం దగ్గర మనకు పైకి తీసుకొస్తే ఆ ప్రాణశక్తే మనం అభిషేకం చేసినట్టమాట. ఎట్లా మనం ఈ పూజలన్నీ మనకి అదే అర్థాన్ని తెలిసేటట్టుగా మనం పూజలు చేయగా చేయగా యోగంలోకి వచ్చి మనస్సు మనస్సు మెడిటేషన్లోకి వస్తామని ఈ పూజలన్నీ పెట్టారు. ఇవన్నీ కూడా మనకి ఏదైనా ప్రాణాపాన సమాయత్తం చేసి అభిషేకం చేస్తే మనమే శివుడు అన్నమాట. ఇదంతా శివరాత్రి రోజు నీ కథ విన్నా మనం అలా చేసుకుంటే చాలా మంచిది. ఓం శ్రీ గురుభ్యో నమః. అంటే మన శిరసే శివలింగం అన్నమాట. మనం ప్రాణాన్ని పైకి తీసుకెళ్ళి అక్కడ అభిషేకం చేయటమే మన యోగం అన్నమాట. యోగం ద్వారా అంటే ఎడా పింగళ నాడి ద్వారా వచ్చేదాన్ని సుషుమ్న నాడి ద్వారా ప్రవహింపచేసి ప్రాణాన్ని పైకి తీసుకెళ్ళటాన్ని మన శిరస్సు మీద అభిషేకం చేయటమే శివాభిషేకం అవుతుంది. ఇది మనం చేసుకోవాల్సింది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అంటే శిరస్సు శివలింగం కింద లెక్క, మన ప్రాణమే గంగాజలం అన్నమాట. ఆ ప్రాణాన్ని తీసుకెళ్ళి మన శిరస్సు దగ్గరికి తీసుకెళ్తే మన గంగాదేవితో అభిషేకం చేసినట్టమాట. మన సిద్ధ విద్య అంటేనే సిద్ధ విద్య అంటేనే ఇప్పుడు అభిషేకం. మన ప్రాణాన్ని తీసుకెళ్ళి గంగాజలం అంటే ప్రాణాన్ని గంగాజలం అనుకున్నాం కదా, శిరస్సే శివలింగం అనుకున్నాం కదా. సిద్ధ విద్య అంటే మనం నిరంతరం అభిషేకం చేస్తున్నట్టమాట. అలాగే శివపార్వతుల కళ్యాణం అన్నా కూడా మన కింద జీవాత్మ పరమాత్మ పైన తల భాగంలో, అందుకు మనం ఇట్లా కిందకించి పార్వతీదేవిని తీసుకెళ్ళి శివుళ్ళు ఐక్యం చేయడాన్ని శివరా శివపార్వతి కళ్యాణం. మనం నిరంతరము ఈ సిద్ధ విద్య చేస్తే నిరంతరము శివపార్వతుల కళ్యాణం. అలాగే రా సీతారామ కళ్యాణం అన్నా కూడా సీతాదేవి ముందు కింద భాగం, పైన రాముడు, సీతారామ కళ్యాణం అన్నా అదే. అట్లా ఏదైనా సరే మనం సిద్ధ విద్య చేస్తే అన్ని కళ్యాణాలు చేసినట్టు అభిషేకం చేసినంత ఫలితం అన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. అదే అభిష అదే అసలు.